కెప్టెన్సీ టాస్క్ నుంచి తనూజాని తొలగించిన భరణి గారు అసలు ఎందుకు ఏమిటో ఈ వీడియోలో ఉంది, మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే శ్రీజ ఎలిమినేట్ అయిపోయిన తర్వాత భరణి గారిని అయితే కెప్టెన్సీ టాస్క్ కోసం ఒక ఐదుగురిని అయితే సెలెక్ట్ చేయమన్నారు. ఇక అయితే ఆయనైతే సాయి శ్రీనివాస్, నిఖిల్ ఆయనే సెలెక్ట్ చేసుకున్నారు. ఇక తనూజ, దివ్య ఈ ఐదుగురు అయితే కెప్టెన్సీ టాస్క్ అయితే ఆడబోతున్నారని అనౌన్స్ చేశారు. ఇదైతే చాలా సింపుల్ టాస్క్ అంట. గేమ్ అయితే వర్షంలో అయితే తడుస్తూ వానలో డ్యాన్స్ చేస్తుండాలంట. ఆ డ్యాన్స్ చేసినప్పుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క రౌండ్లో అయితే ఎలిమినేట్ అయితే చేస్తారు. అలాగా నిఖిల్, భరణి, సాయి శ్రీనివాస్ ఈ ముగ్గురు అయితే బయటకు వచ్చారు ఒక వన్ బై వన్. ఇక అయితే లాస్ట్కి అయితే దివ్య, తనూజ అయితే మిగిలారు. ఇక అప్పుడైతే హౌస్ మేట్స్ని అయితే మీరు సపోర్ట్ ఎవరికో చెప్పండి అంటే కొన్ని ఓట్స్ అయితే తనూజాకి, కొన్ని అయితే దివ్యాకి అయితే పడతాయి కామన్గా. ఇక అప్పుడైతే లాస్ట్ అయితే డెసిషన్ మీరే తీసుకోవాలి అని చెప్పి భరణి గారికి అయితే బిగ్ బాస్ చెప్పడం జరిగింది. ఇంకైతే భరణి గారు కొంచెం ఆలోచించి ఇక దివ్యానైతే కెప్టెన్ అయితే చేశారు 8th week అయితే. ఇక తనూజ అయితే కెప్టెన్సీ టాస్క్ నుంచి అయితే బయటకు వచ్చింది. ఈ విధంగా అయితే భరణి గారు అయితే తనూజానైతే కెప్టెన్సీ టాస్క్ నుంచి అయితే తొలగించారు. మరి తనూజ అయితే మొన్న సజెషన్స్ ఇవ్వండి, అద్దం మీద రాసి చూపించండి అన్నప్పుడు ఇక నుంచి బాండ్స్ వద్దు, బ్రేక్ చేయాలి అని చెప్పింది కదా. మరి ఇప్పుడు ఈ డెసిషన్ భరణి గారు తీసుకున్న తర్వాత తనూజ ఎలా స్పందిస్తుందో చూడాలి, వెయిట్ చేయాలి మరి మనం. నిన్నైతే భరణి గారు ఇంట్లో ఉండటానికని బిగ్ బాస్ అయితే గేమ్స్ పెట్టినప్పుడు భరణి గారి కోసం దివ్య గేమ్ ఆడి విన్ అయింది. సో అందుకైనా భరణి గారు అయితే దివ్యకి ఇచ్చిండొచ్చు, లేకపోతే ఇక తనూజాని చెప్పింది కదా బాండ్స్ బ్రేకింగ్ అని, అందుకైనా ఈ డెసిషన్ మంచిదని చెప్పేసి తీసుకోవచ్చు. ఎలాగైతేనే గేమ్లో సపోర్ట్ తీసుకున్నామని భరణి గారి వల్ల నువ్వు ఇలా అయ్యావని చెప్పేసి తనూజ వల్ల మీరు ఇలా అయ్యారని అయితే హౌస్ మేట్స్ అందరూ అంటున్నారు. మరి ఈ విషయం ఇలా సపోర్ట్ చేయకుండా తీసేయటం తనూజాకి మంచిదేనంటారా? భరణి గారు ఇలా డెసిషన్ తీసుకోవటం మీలో ఎంతమందికి నచ్చింది? అలాగే ఇంకా ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకుంటారని హోప్ అయితే ఉందనుకుంటా. ఇక ముందు ముందు రోజుల్లో మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.